హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. అయితే మార్నింగ్ పాలు పొంగించాం కదా, ఆ రోజు నైట్ నిద్ర చేయాలన్నమాట. అందుకు నైట్ పడుకుంటానికి వచ్చాము. అస్సలు అంటే అసలు నిద్ర పట్టలేదండి నాకైతే మాత్రం. మా వారు ఏదో లేట్గా పడుకున్నారు, ఫోన్ చూసుకుంటూ, మొబైల్లో సినిమా చూసుకుంటూ. నాకు అస్సలు నిద్ర పట్టలేదు. 2:30కు 3ంటికి నిద్ర పట్టింది ఏదో లైట్గా. ఎందుకంటే కొత్త ప్లేస్ కదా, పైగా వచ్చేసి మనకి కింద పడుకుంటాం అందుకుని. అయితే పెళ్ళికి వెళ్ళాలండి సండే. అంటే వాళ్ళ పైన వాళ్ళు ఉన్నారు కదా మా ఫ్రెండ్, మమ్మల్ని పిలిచారనమాట. మా ఎదురింటి వాళ్ళు, అంటే మా చిన్నోడు బాగా ఆడతారు వాళ్ళతోటి, పిల్లలతోటి. కంపల్సరీ రావాలి కుమారి అంటే, ఎలాగో నేను వెళ్ళిపోతున్నాను, పైన అమ్మాయి కూడా వెళ్ళిపోతుంది కదా, వెళ్దాం అనుకున్నాము. గిఫ్ట్ కొందామని చెప్పేసి షాప్కి వచ్చాను అనమాట. ఎలాంటి గిఫ్ట్ అయితే బాగుంటుంది, ఇంకా వాటర్ పెయింట్ అయితే చూసామండి. ఈ మధ్యన బాగా యూస్ చేస్తున్నారంట ఇలాంటి ఫ్రేమ్స్. ఏ తీసుకుందామని బాగా ఆలోచించి ఫైనల్గా అయితే వాటర్ పెయింటింగ్ది తీసుకున్నామట. రాధాకృష్ణుది పెద్ద ఫ్రేము, ఇద్దరం కలిపి 650 రూపాయలు ఆఫ్ ఆఫ్ చేసుకుని. అది ఇంకేమన్నా అది కాకుండా వేరేది ఏమైనా తీసుకుందామంటే ఏం తీసుకున్నా కూడా పక్కన పెట్టేస్తారేమో అని అనుకుని డబ్బులు పెట్టేద్దాం అనుకున్నాం. ముందు డబ్బులు వద్దు, ఏదైనా గుర్తుగా ఉండేటట్టు చూసుకోవాలి బాగుంటుందని. ఇంక ఇద్దరం ఒకటి ఫిక్స్ అయ్యామన్నమాట. అక్కడ వాటర్ పెయింట్స్ ఉంది కదా, రాధాకృష్ణ తీసుకుందామని డిసైడ్ అయిపోయి ఇంక అదే తీసుకున్నాం అనమాట. ఇంకోండి చాలా అంటే చాలా ఉన్నాయండి. అన్నీ చెక్ చేసి ఫైనల్గా అయితే అదొకటి డిసైడ్ చేసామన్నమాట. మంచి మంచి గిఫ్ట్లు ఉన్నాయి. నాకు అలాగా గిఫ్ట్స్ ఇవ్వాలంటే ఎంత ఇష్టమో ఎవరికైనా వెళ్ళినప్పుడు. అంటే డబ్బుల కన్నా గిఫ్ట్స్ అంటే మన పేరు చెప్పుకుంటానికైనా, లేదంటే మన అది చూసినప్పుడు మనం గుర్తొచ్చేలా ఉండాలి. డబ్బులు అంటే అయిపోతాయి కదా, ఇలాంటి ఏదైనా గుర్తుగా ఉంటే బాగుంటుందని చెప్పేసి. సో ఫైనల్గా అయితే రాధాకృష్ణుడు ఇందాక చూపించాను చూసారా, అదనమాట. ఇంకా ప్యాకింగ్ అయితే చేసేస్తున్నారు. ప్యాకింగ్ చేసిన తర్వాత దీనికి సరిపడా కవర్ లేదు, అయినా కవర్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా మార్నింగ్ అయితే నేను రెడీ అయిపోతున్నాను. పట్టు శారీ అండి, నా దగ్గర ఉన్నాయన్నీ మోస్ట్లీ పట్టు శారీసే. ఎందుకంటే అత్తయ్య వాళ్ళు నేతనేస్తారు కదా, ఇంకా అక్కడే తీసుకుంటారనమాట. ఏదైనా బాగుంటే వెంటనే కాల్ చేస్తారు, ఈ కలర్ బాగుంది, నీకు బాగుంటుంది కుమారి తీసుకో అని. సో ఇది వచ్చేసి నేను ఒక 5 years back అలా తీసుకున్నానండి. ఇప్పుడేం కాదు, మనకి కరోనా రాక ముందు ఇంకా వస్తుంది అనగా ఆ టైంలో తీసుకున్నాను. ఆ టైంలో పట్టు చాలా తక్కువ కాస్ట్ ఉందండి, ఇప్పుడైతే ఎక్కువ ఉంది బాగా. అప్పట్లో ఇది 3500, ఇప్పుడు 4000 5000 అనుకుంటా, నాకు తెలిసి 5000 అనుకుంటా. పోచంపల్లి అప్పుడు బాగా ట్రెండ్ అయింది. నాకైతే ఈ మాటీలు ఎంత బాగా నచ్చాయంటే ఒక్కసారిగా సైడ్కి అందం పెరిగిపోయినట్టు అనిపించింది. మీషోలో తీసుకున్నాను, బయట వెతికాను కానీ ఎక్కడ కనిపించలేదు. మీషోలో తీసుకున్నాను, 100 రూపీస్కి 120కి వచ్చింది. నాకు ముందర ఫోర్ హెడ్ ఎక్కువ అనమాట, అందుకనే కొంచెం హెయిర్ని కిందకి ముందుకు ఇలా అనుకుంటే కొంచెం బాగుంటుంది. ఇంకా ఇలా రెడీ అయిపోయి ఇంకా మా వారు వెనకాల కూర్చుని ఉన్నారు. ఏదో ఇదేంటి ఏమైందని డ్యామేజ్ ఏంటని చూస్తున్నా, పారిపోయారు వెనకాల నుంచి. నేను వీడియో షూట్ చేస్తున్నాను అని చెప్పేసి ఆయన ఎక్కడ కనిపిస్తా, ఆయనకి ఇష్టం ఉండదు అనమాట కెమెరా ముందుకు రావడం, నాకు ఇష్టం ఉండదు బలవంతంగా తీసుకురావడం. ఇది లాంగ్ హారం కన్నా కొంచెం పైకి ఉంటుందండి. లాంగ్ హారం అంటే మరీ కిందకి కాదు, మీడియంగా ఉంటుంది అనమాట. 3 కాసులు 3 కాసులు. నేను పెద్ద హారం చూపించాను, అది 5 కాసులు. మాకు ఒక సిస్టర్ అడిగారు, ఒకసారి 3 కాసులు అంటావు, ఒకసారి 5 కాసులు అంటావు, ఏంటి సిస్టర్ అని. ఇది 3 కాసులు అనమాట. ఇది చిన్నది అలా కనిపిస్తుంది, కానీ వెనకాల అడ్జస్ట్మెంట్ చేసుకుంటే పైదాకా అంటే ఇక్కడ దాకా వస్తుంది అనమాట. ఇది 3 కాసులు. ఇంకోటి ఉంది కింద దాకా వస్తుంది, అది 5 కాసులు. రెండు ఒకలాగే అనిపిస్తాయి కానీ దగ్గర నుంచి చూస్తే చేంజెస్ వేరే ఉంటాయన్నమాట. సో తర్వాత ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్ కూడా ఈ బ్లౌజ్ నేను 4 ఇయర్స్ బ్యాక్ కుట్టుకున్న బ్లౌజేనండి అప్పట్లో. అయినా సరే చాలా బాగా కుదిరినాయి తెలుసా. అప్పట్లో పెద్ద నాలెడ్జ్ లేకపోయినా కూడా భలే కుదిరే బ్లౌజులు. నెక్ అనేది జారకుండా మంచి పట్టినట్టు, ఫ్రంట్ పార్ట్ కూడా ఎక్కడ ముడత రాకుండా. అసలు ఇప్పటికీ నాకు అర్థం కాదు అంత బాగా ఎలా కుదిరినాయి అబ్బా. నేను అంటే అంతగా నాలెడ్జ్ లేకపోయినా కూడా అంత బాగా ఎలా కుదిరినాయి అని ఒక్కొక్కసారి నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే మన బాడీ అలాంటిది. చంక, చెస్టు, నడుము అన్నీ పైనుంచి కింద వరకు సమానంగా ఉంటాయన్నమాట. చెస్ట్ ఎక్కువ ఉండి నడుము తక్కువ ఉన్న వాళ్ళకి అది కొంచెం ప్రాబ్లం అవుతుంది. నాకైతే ఆ ప్రాబ్లం లేదండి. ఇంకా బొట్టు ఇక్కడ పెట్టుకుందాం అనేసరికి కొంచెం పెద్దగా అయిపోయింది. అంటే ఇంకో చేతికి తగిలిందనమాట. అది కూడా వచ్చేసింది ఇక్కడ ముందుకి. అంటే ఒక హ్యాండ్ తోటి కుంకుమ పట్టుకునేసరికి రెండో హ్యాండ్కి తగిలిందనమాట. ఆ రెండో హ్యాండ్ది ఇలాగ తగిలిపోయి పెద్దగా స్ప్రెడ్ అయిపోయింది. పైగా కుంకుమ వచ్చేసి మనకి ఇక్కడ కలర్గా ఉంటుందండి. ఊరు సైడ్ అయితే కొంచెం భలే ఉంటుంది. ఇది కలర్ ఉంటుంది అన్నమాట. కలర్ ఉండటం వల్ల మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. బాగున్నాయి కదా మ్యాటీలు. నేను కోడిస్తాను మీకు షార్ట్ వీడియోలో, అప్పుడు మీరు కూడా కొనుక్కోవచ్చు. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది నాది. సో నేను ఎలా రెడీ అయ్యానో ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా బయలుదేరిపోయామన్నమాట. 11 అయింది ఇప్పుడు. అసలు క్యాబ్లు ఒక్కటి కూడా బుక్ అవ్వట్లేదండి, ఎందుకంటే చాలా పెళ్ళిళ్ళు మాట, సీజన్ మాట, అందుకనే బుక్ అవ్వట్లేదు. మా పిల్లలు ఇలా తయారయ్యారు. ఎందుకో అబ్బాయిలు ఏది వేసినా అలాగే ఉంటుందండి. ఎంత మంచిగా రెడీ చేయించినా కూడా యావరేజ్గానే ఉంటారు. అమ్మాయిలకి ఎంత తక్కువగా పెట్టినా కూడా బాగుంటారనమాట. అది మన అమ్మాయిలకు ఉన్న స్పెషల్ అదేమాట. మా అమ్మ చెప్తా ఉంటుంది, అమ్మాయిలకి ఎంత అలంకరణ చేసినా కూడా ఇంకా ఎక్కడో ఒకటి చోట లోటు కనిపిస్తుందంట. అంటే ఇంకా ఇంకా చేయడానికి ఇంకా ఉంటుందంట. కానీ ఆ మగపిల్లలకి అలా కాదు. ఇదిగోండి పైన అమ్మాయి అయితే ఇయర్ రింగ్స్ లేవు మాట తనకి. ఇయర్ రింగ్స్ లేవు అంటే హోల్స్ కూడిపోయినాయి అనమాట. కనీసం ఏదైనా స్టిక్కర్ అయినా పెట్టు, లేకపోతే బాగాలేదని చెప్తే వాళ్ళ అమ్మ పర్స్లో తీసి స్టిక్కర్ పెడుతుంది. ఏంటంటే నన్ను వీడియో తీసేస్తున్నావా అంటే, అవును మరి మీ మమ్మీ ఫ్యూచర్లో యూట్యూబ్లో నిన్ను చూపిస్తుందంట. తను కూడా ఛానల్ స్టార్ట్ చేసింది, కానీ ఫుల్ ఫ్లెడ్జ్గా చేయలేదు ఇంకా లాంగ్ వీడియోస్. జస్ట్ దేవుడికి సంబంధించిన వీడియోస్ పెడుతుంది అనమాట. లాంగ్ వీడియోస్ పెడితే మరి నిన్ను కూడా చూపించాలి కదా, ఇప్పుడు నుంచి నేను కూడా నిన్ను చూపించడం స్టార్ట్ చేస్తానని చెప్తున్నమాట. చూడు అమ్మాయి కూడా చాలా బాగా తయారైంది. ఇంకా వెయిట్ చేస్తున్నాం మేము. క్యాబ్లు అయితే దొరకలేదండి, ఫుల్ రష్గా ఉన్నాయి. ఎవరికి వాళ్ళు ఆటోలు బుక్ చేసుకుని వెళ్ళిపోతున్నాం అనమాట. ఆటోలు అయితే దొరికినాయి కానీ క్యాబ్లు అస్సలు. ఇంకా రీచ్ అయిపోయాము. చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేశారు పెళ్ళి. మంచి డెకరేషన్ కానీ అన్నీ కానీ. కానీ ఇక్కడ అసలైంది మొదలైంది మాకు, మా పరువుని మేము కాపాడుకుంటానికి పిల్లల దగ్గర. అంటే ఇంక తెలిసిందే కదా, ఏదైనా ఎవరైనా ఇస్తున్నారంటే ఎగబడిపోతారు. మా వాడు చూడండి చిన్నోడు, ఇంకో రెండు చేతులు పట్టుకుని ఎలా పట్టుకుని ఉన్నాడో.
ఇలాగ రెండు నాకైతే వాళ్ళని తిట్టాలా, కంట్రోల్ చేయాలా, ఏం చేయాలో అర్థం కాలేదు తెలుసా. వీళ్ళిద్దరూ మళ్ళీ ఇంకా వాళ్ళు కూడా వస్తున్నారు వెనకాల, వాళ్ళిద్దరిని మేము కంట్రోల్ చేయలేకపోయామండి. ఎగబడిపోవడం ఏకంగా. ఇంకో ఈ బాబే మీకు చూపిస్తూ ఉంటాను కదా వీడియోలో, మా ఇంటి ఎదురుగుండా ఉంటాడు ఈ బాబు, వాళ్ళ మావయ్య పిల్ల అనమాట. సో కరెక్ట్గా మేము అంటే తలంబ్రాలు కాదు, జీలకర్ర బెల్లం పెట్టే టైంకి వచ్చాను మేము. మేము వచ్చిన 10 మినిట్స్కి వాళ్ళు వచ్చారనమాట. అసలు క్యాబ్లు బుక్ అవ్వట్లేదంటే ఆటోలు క్యాన్సిల్ అయిపోతున్నాయి, లేట్ అయిపోయింది పాపం వాళ్ళకి. ఇద్దరం ఒకేసారి స్టార్ట్ అయినా కూడా మాకు బుక్ అయింది, వాళ్ళకి కాలేదు. సో ఇంకో వాళ్ళ మమ్మీ అనమాట, బ్లూ కలర్ బ్లౌజ్ వేసుకుంది కదా ఆ బాబు వాళ్ళ మమ్మీ, అంటే ఆవిడకి అన్నయ్య అవుతారు అదనమాట. రిసెప్షన్ కూడా ఉందండి వెనస్డే, కానీ నాకు కుదరదు అంటున్నారు, నాకు కాల్స్ ఉంటాయి ఆ టైంలో, అంటే నైట్ కదా, నేను నైట్ వచ్చేసరికి 11 అలా అవుతుంది అని. ఇంకా మా వాళ్ళు చూడండి ఎగబడిపోతున్నారు, ఇంకా దొరకనట్టమాట, తిండి దొరకలేనట్టే. ఇంకా మా పరువును కాపాడుకోవడానికి చాలా రకాలుగా ప్రయత్నించాం మేమైతేని. కొంచెం డీసెంట్ మెయింటైన్ చేయండి, డీసెంట్ మెయింటైన్ చేయండి అని చెప్పడమే. రెండు కళ్ళు ఇంతంత పెద్ద కళ్ళు వేసుకుని కొంచెం కంట్రోల్ చేసుకోండి, డీసెంట్గా ఉండండి, మా పరువు తీయకండి, ఇదే వాడమే సరిపోయింది మాకైతే. ఇంకా 1:30 వరకు డ్యాన్సులని ఇవని అవన్నీ చాలా బాగా సెలబ్రేట్. ఈ బాబు అయితే మమ్మల్ని చూడగానే వచ్చేసాడండి వాళ్ళ డాడీని వదిలేసి. వాళ్ళ డాడీ అంటున్నారనమాట, అమ్మయ్య వచ్చారా మీరు, మీరు వచ్చి రానంతసేపు నన్ను తినేశారు, ఇంకా మీరు వచ్చారు కదా మీతో ఆడుకుంటారులే అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అదేవిధంగా మీరు వెళ్ళిపోతే ఎలాగో ఏంటో వీడు ఏమైపోతాడని బాధగా కూడా ఉన్నాడనమాట. అసలు ఎన్నిసార్లు అన్నారో వెళ్ళిపోతున్నారా మీరు వెళ్ళిపోతున్నారా అని. ఇంకా తప్పదు కదండి, ఓన్ హౌస్ కాదు కదా, వాళ్ళవి ఓన్ హౌస్లేండి. ఇంకా భోజనాల దగ్గరికి అయితే వచ్చాము. అసలు లేని అంటూ ఐటెం లేదండి, చెప్తున్నాను కదా, అంత చాలా ఫుడ్ కానీ అంతా కూడా, అంటే కొంచెం వాళ్ళు రిచ్ వాళ్ళు, దాని తగ్గట్టే మొత్తం కూడా చేశారు. నేను ఒక వీడియో తీసేసుకున్నాను. మొత్తం కూడా అసలు లేని ఐటమ్ అంటూ లేదనమాట, అన్ని రకాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మా వారు ఏం చెప్తారంటే, అన్నం తినకే, అన్నం ఇంట్లో దొరకదా, ఇక్కడ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి తిను అంటారు. ఈయన అలాగే చెప్తారనమాట, ఐటమ్స్ తినాలి ఎప్పుడైనా బయటికి వెళ్తే, అన్నం అయితే మన ఇంట్లోనే తింటాం కదా అని. అన్ని రకాలు ఉన్నాయి, పిజ్జా ఉంది, పన్నీర్ ఉంది, బిర్యానీ అయితే కారం ఎక్కువైపోయింది, జస్ట్ ఒక 2 ముద్దలు మాత్రమే పెట్టించుకున్నాను. ఐస్ క్రీమ్ ఉంది, స్వీట్స్ ఉన్నాయి, ఆల్ అసలు తిండిలో అంతే మనకి స్టార్ట్స్లో లేనంటూ ఏది లేదనమాట, అన్నీ ఉన్నాయి. పానీపూరి ఉంది, పానీపూరి తిన్నాము, పిజ్జాలు తిన్నాము, బర్గర్లు ఉన్నాయి, ఇంకా చిట్ చాట్ అంటారు చూసారా, అది ఉంది, అన్నీ ఉన్నాయి, మొత్తం అన్నీ ఉన్నాయి. కానీ అన్నీ తినలేకపోయాంలేండి, కొన్ని ఇష్టమైనవి మాత్రమే తిన్నాను. తినేసి ఇంకా వచ్చేసాం అనమాట. అంటే ఇంకా అక్కడ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇంకా ఏమీ అరేంజ్ చేయలేదు. ఇక్కడ కోలాటం జరుగుతుంది, ఇంకా వచ్చి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా మా పిల్లలైతే అసలు ఆగట్లేదు, డ్యాన్సులే డ్యాన్సులు, డ్యాన్సులే డ్యాన్సులు. వాడైతే ఇంకా చిన్నోడైతే మామూలుగా లేదు, ఆ పంచి ఊడిపోతున్నా కూడా డ్యాన్స్ వేసేస్తున్నాడు.
మా పిల్లలైతే కొంచెం అల్లరి అల్లరి ఇంకొంచెం చూడండి. అసలు వాళ్ళది మేము వచ్చినప్పటి నుంచి మాతోనే ఉన్నారు తెలుసా. అసలు వాళ్ళని వదిలేశారనమాట మొత్తానికి. మేము ఇంటికి వెళ్తుంటే మాతో పాటు వచ్చేస్తాడంట. అలా రాకూడదు, తర్వాత రావాలి మీ మమ్మీతో అని చెప్పి. రిసెప్షన్ను ఆలోచిస్తాం ఈయన ఏమంటారు ఏంటో. రిసెప్షన్ కూడా వెళ్దామని ఉంది నాకు. నైటే కదా, 9 o'clock start అయినా పర్లేదు. ఇదిగో పంచెత్తి మరీ ఆట ఆడుకుంటున్నాడు. వాళ్ళ మమ్మీకి పెట్టాను వీడియోస్. నేను వీడియో తీస్తుంటే నేను వెనక్కి వస్తుంటే మళ్ళీ నాతో పాటు వచ్చేస్తున్నాడు అనమాట. అక్కడ ఆగరా నిన్ను వీడియో తీస్తున్నా అంటే అప్పుడు ఆగి డ్యాన్స్ చేస్తున్నాడు. అసలు ఎంత ఇష్టమో కార్తీక్ అంటే, చిన్నోడంటే. అసలు కార్తీక్ వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళినా కూడా కార్తీక్ అన్న ఇంటికి వెళ్దాం రా అంటే వచ్చేస్తాడంట. కార్తీక్ అన్న కార్తీక్ అన్న అని వెనకాలే తిరుగుతాడు, బెంగ పెట్టేసుకుంటాడేమో మీ మీద అని వాళ్ళ అమ్మ ఒకటే గోల. అంత దూరం వెళ్ళిపోతుందంటే ఇంకా దగ్గరగా వెళ్తున్నాము, ఏరియా మారట్లేదు, అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటామని చెప్తున్నాం అనమాట. ఇదిగోండి పంచెత్తి మరి పంచి ఊడిపోతుంది పాపం. పంచి ఊడిపోతున్నా కూడా వదిలేసి మరి మేమే చూసుకున్నాం ఈ బాబుని. ఇంకా మా పిల్లలతోనే బాగా ఆడుకున్నాడు అనమాట.
ఇక్కడైతే కోలాటం కూడా జరుగుతుందండి. దగ్గర నుంచి ఇంకా వీడియో షూట్ చేద్దామని చెప్పేసి వచ్చానమాట. మిడిల్లో ఒక పర్సన్ ఉన్నారు చూసారా, మగతను, అతను డ్యాన్స్ మాస్టర్ అనుకుంటా. అయితే ముందే నేర్పిస్తున్నాడు, ఇప్పుడు నేర్పిస్తున్నారో తెలీదు నాకు. ముందు నుంచి ట్రైనింగ్ తీసుకున్నారో తెలియదు కానీ ఆయన డైరెక్షన్ చేస్తున్నారు ఎలా డ్యాన్స్ వేయాలి ఏంటనేది మధ్యలో ఉండి. సో వీళ్ళు కూడా అలాగే డ్యాన్స్ వేస్తున్నారు అనమాట. చాలాసేపు చాలా బాగా అరేంజ్మెంట్స్ అయితే జరిగాయి. చాలా అందంగా కూడా తయారయ్యారు. ఏజ్తో సంబంధం లేదండి, అసలు ఏజ్కి కానీ తయారవ్వడానికి కానీ ఎక్కడా సంబంధం లేదు. ఎంత పెద్దవాళ్ళైనా సరే మంచిగా జల్లు వేసుకుని అందంగా తయారయ్యారు. అందంతోనే అసలు ఏజ్ అనేది మర్చిపోయారు అనమాట. చూడ్డానికి కూడా మనకు కూడా అంత ఏజ్ కూడా కనిపించట్లేదు. సో అంత బాగా రెడీ అయ్యారు. సో నాకు అనిపించింది వీళ్ళని అందరిని చూస్తుంటే మనం కూడా అంతే బాగా రెడీ అవ్వాలి అని. సో ఎప్పుడైనా సరే మీరు బయటకు వెళ్ళినా ఇలా ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా చాలా బాగా అందంగా రెడీ అవ్వండి. చూసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈ ఏజ్కి ఇలా వేసుకుంటే బాగుంటుంది అది ఇది ఏమీ లేదండి. ఇప్పుడున్న జనరేషన్కి ప్రతి ఒక్కరూ వెనకాల ఇలా పెట్టుకుని, అంటే మనకి పూల జల్లాగా వేసుకుని చక్కగా మాటీలు పెట్టుకుని రెడీ అవుతున్నారు. సో అలా రెడీ అయిపోయామంటే మనం కూడా చాలా అందంగా అయితే కనిపిస్తాము.
ఇంకా ఫైనల్గా అయితే అన్నీ అయిపోయినాయండి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం మేము. వాళ్ళు బస్సులోనే పంపించారు మమ్మల్ని. మేము మళ్ళీ క్యాబ్ బుక్ అవ్వట్లేదు అసలు. బుక్ అవ్వకపోతే బస్సులో పంపించి ఉప్పల్ దగ్గర దింపారు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి మేము. ఆ ఫ్లైఓవర్ ఉంది కదా, అది ఎక్కామన్నమాట. ఫస్ట్ టైం నేనైతే ఎప్పుడు కూడా బండి మీద వెళ్ళటం తప్ప ఇలాగా బస్సులో వెళ్ళడం చాలా ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను తప్ప ఈ మధ్యన వెళ్ళలేదు. ఇది ఉప్పల్ రింగ్ రోడ్ అండి. ఆ రోడ్ దాటాలి మేము. అయితే దీని మించి వెళ్తున్నమాట. ఎంత బాగుందంటే వ్యూ అయితే అసలు పార్కులో వెళ్తున్నట్టు ఫీలింగ్ కలిగింది. చాలా బాగా చేశారండి మున్సిపాలిటీ వాళ్ళు, మన వాళ్ళు చాలా బాగా చేశారు. ఈ రోడ్ నుంచి ఆ రోడ్డుకి దాటాలంటే మాకు చుక్కలు కనిపించేది తెలుసా. అంటే కింద నుంచి రోడ్ దాటాలంటే వెహికల్స్ అవన్నీ ఉంటాయి కదా. సో మనకి ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఈ రోడ్ నుంచి ఆ రోడ్డుకి ఇలా వేసారనమాట. చాలా చక్కగా, అసలు కొంచెం కూడా ఎక్కడా కూడా చిన్న డస్ట్ కూడా లేకుండా నీట్ క్లీనింగ్.
అసలు నేను పార్కులో వెళ్తున్నట్టే అనిపించింది, అంత బాగుంది. ఒకసారి మీరు ఉప్పల్ సైడ్ ఎవరైనా ఉంటే ఒకసారి ఇక్కడ పైనుంచి ఒకసారి వెళ్ళి చూడండి ఎంత బాగుంటుందో. కింద జారుతుందనమాట, స్లోగా వెళ్ళటానికి కూడా కింద కింద చిన్న చిన్నగా అడ్డులు కూడా ఉన్నాయన్నమాట, అంటే గీతల కింద ఉన్నాయి చూసారా. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ టైర్డ్ అండి, ఇంకా చాలా టైర్డ్ అయిపోయాను. కొంచెం సేపు పడుకుందాం అనుకున్నాను కానీ అసలు నిద్ర పట్టలేదు నాకు. ఇంకో ఇలా ఉంది మొహం. ఇంకా మార్నింగ్ వ్లాగ్ అయితే చూపిస్తానండి. టీ పెట్టేసాను లేవగానే, అంటే ఇంకా అక్కడి నుంచి వచ్చేసాం, బ్రష్లు ఏం చేసుకోలేదు, అక్కడ లేవగానే వచ్చేసాం. అస్సలు అంటే అసలు నిద్ర పట్టలేదండి, నేనైతే కళ్ళు తెరుచుకునే ఉన్నాను. కొత్త ప్లేస్ కదా, పైగా ఏంటంటే ఇంకా కింద పడుకుంటాం ఒకటి, ఆ రెండిట్లకి బాగా సెట్ అయిపోయింది నాకు, అందుకని అసలు నిద్ర పట్టలేదు. ఇంకా 6కే మెలకు వచ్చేసింది. లేవగానే ఒక 6:30 వరకు అలా కూర్చునే ఉన్నాను వీళ్ళు లేచే వరకు. ఇంకా వీళ్ళు కూడా తొందరగా లెగిసిపోయారు, కొత్త ప్లేస్ కదా. ఇంకా లెగిసిపోయేసరికి ఫ్యాన్ కూడా లేదు, చిన్న ఫ్యాన్ తీసుకెళ్ళాం, అది పెద్ద గోల గోల, ఆ సౌండ్ అయితే ఎంత సౌండ్, ఆ సౌండ్కి సగం నిద్ర పట్టలేదు నాకు. ఇంకా వచ్చేసాంలేండి. వచ్చేసి రాగానే టీ పెట్టేశాను. టీ పెట్టి పిల్లలకి ఆకలి ఆకలి అంటున్నారు, కార్న్ తెచ్చాను స్వీట్ కార్న్, మళ్ళీ అది పాడైపోతుంది అని చెప్పేసి ఇంకా కుక్కర్లో 2-3 విజిల్స్ అయితే వేయించేసాను. అది తింటా ఉన్నారు. తినేలోపు హెయిర్ కటింగ్ పంపించానమాట. చాలా పెరిగిపోయింది హెయిర్స్ పిల్లలకి. పంపిస్తే అక్కడ చాలా రష్ ఉందంట. ఇప్పుడు ఇంత రష్లో ఉంటే మనం వెళ్ళలేం పెళ్ళికి అని మళ్ళీ వచ్చేసారు వెనక్కి. ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వచ్చేసారు. ఏంటి అలా వచ్చేసారంటే చాలా రష్ ఉంది, ఇప్పుడు 11 అయిపోతుంది, మళ్ళీ మనం పెళ్ళికి వెళ్ళాలంటే 12 1 గంట అయిపోతుంది, ఇంకా వెళ్ళలేము అని చెప్పేసి ఇంకా వచ్చేసారనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి స్వీట్ కార్న్ పెట్టి తర్వాత పొంగల్ చేశాను. ఇంకా మనకి టీ ఇచ్చేసానండి మా వారికి. పాలు కూడా కాసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వచ్చిన తర్వాత నెయ్యి చేద్దాం అనుకున్నాను, నిన్న కుదరలేదు, ఈరోజు కూడా కుదరలేదు, బాగా టైర్డ్ అయిపోయాం అనమాట. నిద్ర ఒకటి లేదు కదా సరిగ్గా, అందుకోసం తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ఉంచేసాను నెయ్యి చేయకుండా. ఇంక ఈయనకి టీ ఇచ్చేసి నేను కూడా కొంచెం ఆ మిల్క్లో అవి వేసేసుకుని ఉన్నాయి కదా కార్న్ఫ్లెక్స్, కెలాగ్స్ అవి కూడా వేసుకుని, కొంచెము చీమలు పట్టినాయండి. ఎందుకు పట్టినాయో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అంతా కూడా టైట్గానే ఉంది మూత. ఇంకా నేను ఏం చేశానంటే ప్లేట్లో వేసి ఎండలో పెట్టాను అనమాట. చీమలు పోయినాయి, చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడు పట్టలేదు, మరి ఇప్పుడు ఏమైనా ఎందుకు పట్టినాయేమో, ఎప్పుడు పట్టవు. నేనైతే ఇంకొక 4 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. చిన్న టేబుల్ స్పూను కాబట్టి 4 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఎక్కువ తినాల్సిన అవసరం లేదు, రోజుకి ఒక గుప్పుడు తింటే సరిపోతుంది. అదొక అలవాటు కింద చేసేసుకోండి. హెల్తీ ఫుడ్ కాబట్టి మనం తిన్నా కూడా ఏం చేయదు మనకి. వెయిట్ తగ్గాలంటే ఏం చేయాలని అడుగుతున్నాను, నాకు అస్సలు తెలియదండి. వెయిట్ పెరగాలంటే ఏం చేయాలో చెప్పండి. నాకైతే వెయిట్ తగ్గటాలు అవేమో అంత డిఫరెన్స్ ఏం కనిపించవు. పెరిగితే కింద పాటు పెరుగుతుంది అంతే, మనకి కాలు పెరుగుతాయి, నాకు నడుము పెరగదు, చెయ్యి పెరగదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బాడీ కదా. హ్యాండ్స్ పెరగవు నాకు, ఆర్మ్ లూజ్ పెరగదు, బాడీ పెరగదు, నడుము పెరగదు. కేవలం మనకి ఇవేమంటారు కాళ్ళ దగ్గర సీటు అనేది పెరుగుతుంది అనమాట. అది కూడా ఎప్పుడు ఇలాగా నేను స్కూటీ మీద ఎక్కువ వెళ్తూ ఉంటే, నేనేమి నడక లేకపోతే, వాకింగ్ లేకపోతే పెరుగుతుంది, లేదంటే అది కూడా పెరగదు. వెయిట్ తగ్గాలంటే ఏం చేయాలంటే నాకు కూడా తెలియదండి, ఏం తగ్గటానికి ఏముంటుందో నాకు కూడా తెలీదు. సో ఒకసారి ఎవరినైనా కనుక్కోండి, మన యూట్యూబ్లో కూడా ఒక సెర్చ్ చేసినా కూడా దొరుకుతాయి కదా. ఇప్పుడు నేను పొంగల్ చేస్తున్నాను, పెసరపప్పు, అదేవిధంగా నేనైతే రైస్ కూడా ఈక్వల్ క్వాంటిటీతో తీసుకుని కడిగేసి 2-3 సార్లు నీళ్ళలో వేసి నానబెట్టాను అనమాట. తొందరగా అయిపోతుంది కదా, నీళ్ళేసి నానబెట్టేసాను. దీనికోసం నేను ఏం చేశానంటే, మామూలుగా అయితే ఏం చేయాలంటే జీలకర్ర పచ్చిమిరపకాయలు దంచేసి పెట్టుకోవాలి, కానీ మా వాళ్ళు కారం అని తినరు. అందుకు నేను ఏం చేశానంటే మిరియాలని మెత్తగా మెత్తగా దంచేసాను. అంతలోపు నేను బట్టలు ఉన్నాయి మడత పెట్టేసుకుంటాను, అది నానతా ఉంటుంది.
ఈ బట్టలు మడత పెట్టేసుకుంటే నాకు కొన్ని బట్టలు ఉన్నాయి, ఇప్పుడు ఏం వేయలేండి, వచ్చిన తర్వాత ఓపుకుంటే వేస్తాను. ఇంకా పైన అమ్మ అయితే రెడీ అయిపోయింది అనమాట. నేను రెడీ అయిపోయాను, ఇంకా నువ్వు రెడీ అవ్వలేదా అంటుంది. నేను ఎంతసేపులో నేను తొందరగానే రెడీ అయిపోతాను, కానీ తనకు అమ్మాయి ఉంది కదా, అమ్మాయిని కూడా రెడీ చేయాలి కదా. ఏమంది అనుకున్నారు వెళ్ళేటప్పుడు, నువ్వు మీ అమ్మ ఇంత లేటుగా చేసింది ఏంటి, నేను తొందరగా రెడీ అయిపోయానంటే, నీకు గర్ల్స్ లేరు కదా ఆంటీ, బాయ్సే కదా, నేను గర్ల్ని కదా, అమ్మ నన్ను రెడీ చేయాలి కదా అంటుంది. నాకు నవ్వు వచ్చింది. అది 100% కరెక్ట్ అండి. ఇద్దరు అమ్మాయిలు ఉంటే మాత్రం వాళ్ళని రెడీ చేసి మనం రెడీ అయ్యేసరికి గంట సేపు పడుతుంది. మా వాళ్ళు మగపిల్లలు కాబట్టి పైన అలా కోంబు అంటే మనకి దువ్వేసి టీషర్ట్ వేసేసి పక్కన గెంటేసామంటే అయిపోయాయి. ఇంకా వాళ్ళని ఎక్కువ రెడీ చేయాల్సిన అవసరం లేదు. మా నాన్న కూడా అదే అంటారు, నీకేంటి జడలేసే బాధ లేదు నీకు, రేపు స్కూల్కి పంపించినప్పుడు. మా మరదలకి ఇద్దరు అమ్మాయిలు కదా, వాళ్ళకి జడలేసి అని పంపాలంట, అక్కడే చాలా టైం పట్టేస్తుందంట. నేనైతే నెయ్యితోనే చేస్తున్నానండి. ఎలా చేస్తున్నాను చూడండి. ఫస్ట్ నెయ్యి వేసేసాను, నేను ఇంకేం వేయను, నెయ్యి ఒకటి వేస్తాను. తర్వాత జీలకర్ర, తర్వాత వచ్చేసి మనకి బిర్యానీ ఆకు, కొంచెం బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఆ తర్వాత నేను ఏం చేశానంటే మిరియాలని దంచేసాను అనమాట ఫ్రెష్గా. మిరియాలు వేసుకోవాలి యాక్చువల్గా, మా వాళ్ళేమో నోటి కింద పడింది అనుకోండి, అది పళ్ళ కింద పడితే గోల గోల అనమాట మా పిల్లలు, అందుకనే పొడి చేసి వేసేసాను. బాగుంటుంది పొడి చేసినా కూడా. దీంట్లో ఇంకేం వేసుకోవాలంటే పచ్చిమిరపకాయలు, ఈ జీలకర్ర దంచి వేసుకోవాలన్నమాట. నేను జీలకర్రలాగా వేసాను కదా, అలా దంచి వేసుకోవాలి. మళ్ళీ ఘాటు ఎక్కువ అయిపోతుందని పిల్లలకి నేను వేయలేదు. తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకుని కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుని బాగా మరిగించాలన్నమాట. అంటే ఇదంతా కూడా మనకి వాటర్లోకి దిగాలన్నమాట. అంత బాగా మరిగించి ఉప్పు వేసేసి బాగా మరిగిన తర్వాత మనం బియ్యం కడిగిన బియ్యం ఉన్నాయి కదా, బియ్యము పెసరపప్పు అది కూడా వేసేసేయాలి. నేను ఇంత క్వాంటిటీ అని ఏమి లేదండి, ఒక చిన్న గ్లాసుడు మనం టీ తాగుతాం చూసారా, ఆ గ్లాసుడు పప్పు వేసి ఆ గ్లాసుడు నేను బియ్యం వేస్తే రెండింటికి ఈక్వల్గా ఉంటుంది, మాకు నలుగురికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఎక్కువ చేసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను బియ్యం వేసేసాను. బియ్యం వేసేసి సగం ఉడికిన తర్వాత కుక్కర్ మూత పెట్టేస్తాను, అప్పుడు మొత్తానికి ఉడికిపోతుంది, లేదంటే మళ్ళీ ఉడకదు. ఇంకోండి వేసేసి బాగా కలిపేయాలి.
వేసిన తర్వాత బాగా కలిపేయటమే, బాగా మరిగించాలన్నమాట. మరిగిని కలర్ మారిని చూసారా, జీలకర్ర కషాయం కలర్ వచ్చింది. జీలకర్రని పచ్చిమిరపకాయని దంచాలన్నమాట. దంచితే మనకి ఒక ముద్దలా తయారవుతుంది కదా, అది వేయాలి. నేను వేయలేదు అదొకటే. ఇప్పుడు ఏం చేస్తానంటే సగం వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేస్తాను నేను. ఇంకా కుక్కర్ మూత ఒక 3 విజిల్స్ సరిపోతుంది, సగం ఉడికిపోతుంది కదా బయట. సో అయిపోయిందండి ఇది కూడా. అని అంతలోపు పల్లీల చట్నీ చేస్తాను. దీంట్లోకి పల్లీల చట్నీ చాలా బాగుంటుంది. ఇంకేం వేయకూడదు, పుట్నాలు ఏం వేయకూడదు, జస్ట్ పల్లీలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు అంతే. వాటితోటే మనం కర్రీ చేసామనుకోండి సూపర్ టేస్ట్ ఉంటుంది. దీంట్లో ఫస్ట్ జీలకర్ర వేసేస్తున్నాను, తర్వాత పల్లీలు. పల్లీలు ఎక్కువ వేసుకోవాలి, అంటే మనకి చట్నీ ఎంత కావాలో అంత పల్లీలతోనే ఉండాలన్నమాట. నేను అందుకనే 2 గుప్పుల దాకా వేసాను పల్లీలు. అన్నీ చీమలు పడుతున్నాయండి, ఎందుకు చీమలు పడుతున్నాయేమో. అది లక్ష్మణ రేఖ ఉంటుంది కదా, అది తెచ్చుకోవాలన్నమాట. అది తెచ్చుకుని ఎక్కడంటే అక్కడ గీసేస్తే రావనుకుంటా. ఆ ఇల్లు భలే ఉందండి, పొడుగ్గా ఉంది. మనకి నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఇంగో నాది 4 స్టవ్ కదా, ఒక స్టవ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అన్నమాట నా ముందుకి. దాన్ని ఇప్పుడు నేను అడ్జస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు నేను కడగాలన్నా కూడా నాకు ఇబ్బంది తెలుసు, నా మీద పడిపోతాయి నీళ్ళన్నీ. అదే అర్థం కావట్లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ సెట్ చేసుకునేసరికి సరిపోతుంది. నేను ఫస్ట్కి షిఫ్ట్ అవుతామండి, ఇప్పుడు ఏం షిఫ్ట్ కాము, ఫస్ట్కి షిఫ్ట్ అవుతాం. మనకి టైం ఉంది కదా ఇక్కడ. ఇదంతా బాగా కడిగేయాలంటున్నాను, బాగా కలిపేసి ఇంకేమీ లేదు దీంట్లో, ఇంకేం వేసేది లేదు. ఉప్పు వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటామే. పల్లీలు సరిపోవనిపించింది, మళ్ళీ కొన్ని వేసాను. ఇంకోండి ఇలా కలిపేసుకుంటామే బాగా. ఇది పొద్దున చేసిన వ్లాగ్ అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మేము పెళ్ళికి అయితే వెళ్ళిపోయాము. అయిపోయినాయండి పల్లీలు కూడా అని. ఇవి కలిపేసి పక్కన పెట్టేసుకుంటాను. మిక్సీ పట్టేస్తాను. చల్లగానే ఉంది, వేడిగా ఏం లేదు. కొంచెం ఉప్పు వేసేసి వాటర్ వేసేసి మిక్సీ పట్టేసామంటే మనకి గ్రైండ్ అయిపోతుంది. ఇది మిక్సీ పట్టుకుని వచ్చేస్తాను. అంతలోపు మనకి ఇది కూడా రెడీ అయిపోయిందండి. పొంగల్ కూడా రెడీ అయిపోయింది. చూపిస్తాను పొంగల్ ఎలా రెడీ అయిందో. ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇలాగా తినేయచ్చు, కానీ కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇలా అన్నంలా కాకుండా పలుచగా ఉంటే బాగుంటుంది. అంటే పలుచగా అంటే మెత్తగా ఉంటే బాగుంటుంది. అందుకు నేను ఏం చేశాను అంటే కొన్ని వాటర్ వేసాను. కొన్ని వాటర్ వేసేసి దీంట్లో మళ్ళీ కొంచెం ఉప్పు వేసాను, ఎందుకంటే వాటర్ వేసాను కదా.
స్టవ్ ఆన్ చేసి కొంచెం వాటర్ వేసేసి మెత్తగా అయ్యే వరకు, అంటే మెత్తగానే అయిపోయింది, ఇలా తింటే గట్టిగా ఉంటుంది అనమాట. ఇలా కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది పొంగలు. సో ఈ టిఫిన్ తినేసి అవన్నీ తోమేసుకుని నేను స్నానం చేసి ఇంకా రెడీ అయిపోయి పెళ్ళికైతే వెళ్ళిపోయామండి. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇల్లు షిఫ్ట్ అయ్యేది ఫస్ట్కి అండి. ఫస్ట్కి ఖచ్చితంగా వ్లాగ్ అయితే షూట్ చేయడానికి చాలా మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఎందుకంటే నేను ఎలా ప్యాక్ చేసుకుంటున్నాను, ఎలాగ తీసుకెళ్తున్నాము అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. మీకు కూడా ఎప్పుడైనా ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు కొంచెం ఇలాగా చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది కదా. నేను ఎన్నో వీడియోస్ చూశాను కానీ మన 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 వీలుని బట్టి మనం చేసుకుంటాం కదా. సో ఇది కూడా మీరు వీడియో చూసి మీ వీలుని బట్టి మీరు కన్వర్ట్ చేసుకోండి. నేనైతే అలాగే చేసుకుంటాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.